మామ హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my review channel. ఇంకా మ్యాటర్ లోకి వెళ్తే బయట మాత్రం ఒకటే రచ్చ. రీసెంట్ గా hombale films వాళ్ళు మన Salaar movie success meet celebrations ని గ్రాండ్ గా చేశారు. ఈ ఈవెంట్ కి మూవీ టీమ్ లో ఉన్న ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. కానీ మామ మూవీ టీమ్ లో ఉన్న వాళ్ళందరూ స్పెషల్ కాకుండా ఒకే ఒక్క సెలబ్రిటీ మాత్రం, ఒకే ఒక్క పర్సన్ మాత్రం చాలా సర్ప్రైజ్ చేశారు. అతనే మన akhil akkineni. అసలు akhil akkineni ఈ మూవీ టీమ్ సెలబ్రేషన్స్ కి ఎందుకు హాజరయ్యారు అనే డౌట్ మాత్రం చాలా రేజ్ అవుతుంది. akhil akkineni salaar part 2 shouryanmga parvamలో entry ఇవ్వబోతున్నారని, prabhas కి తమ్ముడిగా కనిపించబోతున్నారని న్యూస్ మాత్రం చాలా వైరల్ గా అవుతుంది. akhil నటించిన గత మూవీ అయితే ఏజెంట్ డిజాస్టర్ ఫ్లాప్ అవ్వడంతో ఎక్కడా మీడియాకి కనిపించిన akhil నాగార్జున నటించిన నాసామిరంగ మూవీ ప్రమోషన్స్ లో కూడా ఎక్కడా కనిపించలేదు. అలాంటిది మన prabhas అన్న Salaar movie success meet celebrations కి ఒక్కసారిగా కనబడేసరికి akkineni fans అందరికీ చాలా ఉత్సాహం ఇచ్చింది. akhil కి సరైన బ్లాక్ బాస్టర్ ఇప్పటి వరకు లేదనే బాధ ఫ్యాన్స్ లో ఉంది. అసలు hombale films వాళ్ళు ఒక్క గెస్ట్ ను కూడా పిలవకుండా సెలబ్రేషన్ చేసింది. అలాంటిది మరి akhil ని పిలవడంలో అర్థమేముంది? పైగా బ్లాక్ కలర్ డ్రెస్ కోడ్ ని akhil కూడా వేసుకోవడం ఒక సర్ప్రైజ్ లా ఉంది. అందరూ అనుకున్నట్లు akhil salaar part 2 లో ఉన్నట్లయితే ఇప్పటి వరకు రెబల్ ఫ్యాన్స్ రచ్చ చూసాము. ఇంకా మీద akkineni fans add అవడంతో మూవీ బజ్ మాత్రం ఇంకా కాస్త పెరగడం ఖాయం. ఏది ఏమైనా akhil గారు salaar part 2 లో ఉండబోతున్నారో లేదో తెలియదు. akhil next movie hit అవ్వాలని కోరుకుందాం. ఫైనల్ గా మామ చిన్న అప్డేట్, మన సలార్ మూవీ నెట్ఫ్లిక్స్ లో Jan 28 నుండి స్ట్రీమ్ అవబోతుంది. ఇది మ్యాటర్. సినిమా బాగుండాలి. జై హింద్.